ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం పేద ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా పింఛను ఇవ్వడం ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్డీఏ కూటమి అధికారం రావడం కూడా మాకు చాలా సంతోష విషయము. అన్నగారు చెప్పిన విధంగానే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పింఛను పంపిణీలో ప్రతి ఒక్క కార్యకర్త వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహించాలని కూడా ఆయన ఆదేశం ప్రకారంగా ఈరోజు దానికి పాలాభిషేకం చేసి ఇక్కడ నుంచి పింఛను కార్యక్రమాన్ని, ఇంటింటికి పింఛను ఇవ్వడం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.
నాకు వృద్ధాప్య పింఛను ఏడు వేల రూపాయలు ఇచ్చినారు. ఆయనకి శుభాకాంక్షలు. చంద్రబాబు నాయుడు ఆయన చల్లగా ఉండాలా.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మొట్టమొదటి జూలై ఒకటో ఒకటో తారీఖున వృద్ధాప్య పెన్షను, వికలాంగ పెన్షను, వితంతువుల పెన్షను పెంచిన నాలుగు వేలతో పాటు గత మూడు నెలలు కలిపి ఏడు వేలుగా ఈ ఒకటో తారీఖున టెన్షన్ ఆరు గంటలకి ప్రతి గృహానికి వెళ్ళి పంచాయతీ స్టాఫ్ ద్వారా, అంటే సచివాలయం స్టాఫ్ ద్వారా ఇంటింటికి వెళ్ళి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, లీడర్లు, జనసేన కార్యకర్తలు, లీడర్లు, బీజేపీ కార్యకర్తలు, లీడర్లు కలిసి ఇంటింటికి వెళ్ళి ఇచ్చిన మాట ప్రకారం ప్రతి ఒక్క వితంతువుకి, ప్రతి ఒక్క వికలాంగునికి, ప్రతి ఒక్క వృద్ధాప్యంలో ఉన్న ప్రతి మనిషికి ఆసరాగా ఏడు వేల రూపాయల లెక్కన ఇవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించుకోవడానికి ఒక పండుగ వాతావరణంలో కల్పించినటువంటి చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రీతిగా చంద్రగిరి నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో పులివర్తి నాని అన్న గారిని గెలిపించి నాని అన్న గారికి కూడా ఈ యొక్క పండుగ వాతావరణంలో పాలు పంచుకోవడానికి, నాని అన్న ఆధ్వర్యంలో మీ అందరం కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి మాకు అవకాశం కల్పించిన చంద్రగిరి ప్రజలకి, తిరుచానూరు పంచాయతీ ప్రజలకి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, జనసేన పార్టీ అధ్యక్షులైనటువంటి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులకి బీజేపీ పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మాతాకి జై. ఈరోజు జూలై ఫస్ట్ మన ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పార్టీ అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు, తర్వాత మిగిలిన అందరూ కలిసి ఎన్డీఏ నాయకత్వంలో ఏర్పడిన టీడీపీ ప్రభుత్వంలో మొట్టమొదటి కార్యక్రమం ఈరోజు విజయవంతంగా ప్రారంభమైంది. వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగ పెన్షన్లు, వితంతు పెన్షన్లు అన్నీ ఈరోజు ఖజానా ఖాళీ అయిపోయినా కూడా ఏదో విధంగా చేసి ఈరోజు పెన్షన్ల కార్యక్రమము మొదలుపెట్టారు, విజయవంతంగా మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం ఇలాగే దిగ్విజయంగా ఖచ్చితంగా కొనసాగుతుంది, ఇది కంటిన్యూ అవుతుంది. ప్రతి ఒక్క అవ్వాతాతలకి, ప్రతి ఒక్క వితంతువులకి, ప్రతి ఒక్క వికలాంగులకి అందరికీ కూడా ఈ రోజు నుంచి ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ వల్ల వాళ్ళ జీవితము సుఖమయం అవుతుంది. ఎటువంటి విషయంలో కూడా ఇబ్బంది లేకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ కలిసి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నారు. ఇదే విధంగా ఐదేళ్లు కొనసాగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. జై ఎన్డీఏ, జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన.
ఒక నిమిషం.
హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు.